ధర్మం అయితే ఏదుందో ఈ సనాతన ధర్మం ఇప్పుడు కాదు, ఎప్పుడో పూర్వ అనాది కాలం నుంచి కూడా ప్రతి భారతదేశం నివసించే ప్రతి మనిషి కూడా హిందువే. ఉన్న పరిస్థితుల్లో పాపం హిందువులు కూడా కన్వర్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క నిత్యకృత్యంలో జరిగే ఒక వాళ్ళ కుటుంబ వ్యవస్థ కానీ ఏది కొనసాగాలంటే ఈ ఆంగ్లేయులు వాళ్ళకి చాలా హింస పెడుతూ ఉండేవారు. అలాగే అంటే కాశీ నుంచి అన్ని దేవాలయాలు కూడా ఈ ఔరంగజేబు ఏంటి, షాజహాన్ వీళ్ళందరూ కూడా నాశనం చేస్తారు. ఆ టైంలో వాళ్ళు దిక్కుతోచని పరిస్థితులు మారారు. కానీ ఈ భారతదేశంలో నివసించే ప్రతి హిందువు కూడా, ప్రతి మనిషి కూడా హిందువే. వాళ్ళ తాత చరిత్ర చూసుకున్నా, వాళ్ళ ముత్తాత చరిత్ర చూసుకున్నా కూడా అందరూ కూడా హిందువులే. అందుకైనా తెలుసుకుని మన హిందూ మతం ఔన్నత్యాన్ని తెలుసుకుని, మన హిందూ మతంలో ఉండే మంచితనం గ్రహించుకుని మన హిందూ మతం రావాలని చెప్పి ప్రతి ఒక్క భారతీయుని కోరుతున్నాం. జై హిందూ, జై భారతదేశం,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, శ్రీరామ్.